హలో అండి, డాక్టర్ రజనీ ప్రియదర్శిని. సో ఈరోజు ఒక గైనిక్ ఇష్యూ, అంటే తనకి ఆల్రెడీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఏజ్ వచ్చేసి ఫార్టీ సెవెన్ ఇయర్స్. తనకి బ్లీడింగ్ పీవీ తోటి, అంటే బాగా పీరియడ్ టైంలో ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుందని మన దగ్గరకు వచ్చింది. చూద్దాం ఏం చెప్తారు. ఆ, ఎన్నాళ్ళ నుంచి ప్రాబ్లం అమ్మ?
త్రీ ఫోర్ మంత్ నుంచి రెగ్యులర్గా అవుతుంది మేడం.
అంటే ఎన్ని ఎన్ని రోజులు అవుతుంది మీకు పీరియడ్ వచ్చాక? ఎన్ని రోజులు అవుతుంది?
కంటిన్యూగా అవుతుంది మేడం, కంటిన్యూస్గా అవుతుంది.
కంటిన్యూస్గా అవుతుంది. సో బ్లీడింగ్ ఏ విధంగా ఉంటుంది? బాగా క్లాట్స్ పడుతున్నాయా లేకుంటే నార్మల్గా కొంచెం కొంచెం స్పాటింగ్ లాగా ఉంటుంది?
క్లాట్స్ పడుతున్నాయి మేడం.
క్లాట్స్ పడుతుంది అంటే ఎక్కువగా ఎక్కువ రోజులు అవుతుంది, ఎక్కువగా కూడా బ్లీడింగ్ అవుతుందని అర్థం. క్లాట్స్ పడుతున్నాయంటే ఎక్కువగా బ్లీడింగ్ అవుతుందని అర్థం. ఇలాంటి వాళ్ళకి scanning is the best. Scanning చేసాము, స్కానింగ్లో గర్భాశయం ఉండే సైజ్ కంటే చాలా ఎక్కువ వాపు ఉంది, దాదాపు మూడింతలు పెరిగింది. కొంతమందికి గ- గర్భాశయం వాపు ఉంటుంది, దాన్ని అడినోమయోసిస్ అంటాము. అలాగే పొర కూడా చాలా ఎక్కువగా వాపు ఉంది. పొర దాదాపు మనకి ఎయిట్ టు నైన్ ఉండాల్సింది ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది. సో ఏదో గర్భాశయంలో సమస్య ఉంది. సో ఇలాంటి వారికి ఏం చేస్తామంటే గర్భాశయ ముక్క పరీక్ష ఒకసారి చేసుకొని అది ఎలా ఉందో చూసుకొని హిస్టెక్టమీ అయితే అడ్వైస్ చేస్తాం. ఎందుకంటే తను నియరర్ టు మీనోపాజ్, అంటే పెరిమెనోపాజల్ స్టేజ్లో ఉంది కాబట్టి ఇలాంటి సమస్య ఉంటే హిస్టెక్టమీ అన్నది అడ్వైస్ చేస్తాము. ప్రతి ఒక్కరూ హిస్టెక్టమీ బ్లీడింగ్ అవుతుందా హిస్టెక్టమీ అని చేసుకోవాల్సిన అవసరం లేదు. వారి ఏజ్, వారి కండిషన్, ఆ ప్రాబ్లం ఏంటో దాన్ని బట్టి హిస్టెక్టమీ అడ్వైస్ చేస్తాము. Okay, thank you.